Welcome to Competitive Exams Corner. ఏపీపీఎస్సిలో job calendar విషయమై ఈరోజు ఈనాడులో ఒక ముఖ్యమైన ఆర్టికల్ అన్నది ప్రచురించారు. సో ఆ ఆర్టికల్ ఏంటంటే, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ లాంటి కొన్ని కొన్ని విషయాలు ఒక కమిటీని ఇంతకుముందు ప్రభుత్వం ఏర్పరచడం జరిగింది. సో ఆ కమిటీ చాలా రీసెర్చ్ చేశాక కొన్ని కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తబోతుంది. సో వాళ్ళు వేసిన ఆ కమిటీ ఏంటి అండ్ వాళ్ళు చేసిన ప్రతిపాదనలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సో చాలా ముఖ్యమైన ఆర్టికల్ ఇది, ఈ APPSC ద్వారా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి. సో ఈ వీళ్ళేంటంటే మనకు జూలై ముప్పై ఒకటిన గతేడాది అంటే రెండు వేల ఇరవై మూడున, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు ఒక కమిటీని వేయడం జరిగింది ఈ యొక్క సంస్కరణలపై. అంటే ఏమైనా మనకు అప్డేట్స్ ఏమైనా ఉంటే ఆ అప్డేట్స్ని కూడా పరిగణలోకి తీసుకొని ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి ఒక కమిటీని ఏర్పరచడం జరిగింది ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అండ్ దాంట్లో పది మంది అధికారులతో కమిటీ ఉండింది. అండ్ ఇందులో పంచాయతీరాజ్ ప్రధా ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ చైర్మన్గా, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ కన్వీనర్గా ఉన్న ఈ కమిటీలో ఆర్థిక న్యాయశాఖ APPSC కార్యదర్శులు జానకి, సునీత, ప్రదీప్ కుమార్ అండ్ వాళ్ళతో కొన్ని మంది కొంతమంది ఉన్నతాధికారులు కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారనమాట. అండ్ వీరు యూపీఎస్సితో పాటుగా రాజస్థాన్, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు చేసే కొన్ని కొన్ని కార్యకలాపాలను కూడా వాళ్ళు పరిశీలించారు. అండ్ వాళ్ళు పూర్తిగా పరిశీలించాక ఒక రిపోర్ట్ను కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఆ రిపోర్టు అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ సారీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ నివేదికని అందచేయబోతున్నారనమాట. సో ఇందులో హైలైట్స్ చూడండి, మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. అండ్ APPSC చైర్మన్ సభ్యుల ఎంపికకు ఒక సర్చ్ కమిటీ వేయమని చెప్పి ప్రతిపాదించారు. అండ్ ఆరు గ్రూపులుగా ఉద్యోగాల విభజన, ఆ ఆరు గ్రూపులు ఏంటో కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. నిపుణుల కమిటీ ప్రతిపాదనలు త్వరలోనే ప్రభుత్వానికి అందజేత. సో ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలోనే చేపట్టాలని నిపుణుల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతోంది. అంటే వాళ్ళు చాలా రీసెర్చ్ చేశాక వాళ్ళు ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే జాబ్ క్యాలెండర్లో జాబ్ క్యాలెండర్ ద్వారానే ఉద్యోగాలని భర్తీ చేయాలని చెప్పి వాళ్ళు ఒక రిపోర్ట్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి భర్తీకి ఆర్థిక శాఖ పర్మిషన్, అనుమతి అవసరం లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలా కొత్తగా ఒక ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తుంది. సో అంటే కొత్తగా ఎప్పటికప్పుడు అప్డేట్ ఒకరు రిజైన్ చేసినా లేదా ఒకరు వాళ్ళు ఒక హెల్త్ రీజన్స్ వల్ల వాళ్ళు విఆర్ఎస్ తీసుకున్నా లేదా వాళ్ళు రిటైర్ అయిపోయినా ఆ పోస్ట్ ఖాళీ అయిపోతుంది కదా. సో ఆ పోస్ట్లో కొంతమందికి సీనియారిటీ ఇచ్చి అండ్ సీనియారిటీ ఇచ్చిన వ్యక్తి ప్లేస్లో ఖాళీ అవుతుంది కదా, అది వెంటనే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లోకి యాడ్ చేయాలనే ఒక కొత్త వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రతిపాదిస్తుంది. యూపీఎస్సీ తరహాలో సభ్యుల కమిషన్ నియామకాలకు ఖచ్చితమైన అర్హతలు కూడా, అంటే ఏ జాబ్కు ఏ యొక్క క్వాలిఫికేషన్ అనే ఒక స్పష్టమైన అర్హత కూడా ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళు ప్రతిపాదించారు. తర్వాత మొత్తం కలిపి వాళ్ళు ఈ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి పదకొండు ప్రతిపాదనలు ఇచ్చారు. పదకొండు ప్రతిపాదనలు. ఆ పదకొండు ప్రతిపాదనలో ఎన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఎన్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యాక్సెప్ట్ చేస్తారు, ఎన్నిటిని యాక్సెప్ట్ చేయరు అనేది మనకి ఇప్పుడే మనకు అది ఐడియా ఉండదండి. Because వాళ్ళు వీళ్ళు ఇంకా రిపోర్ట్ని సబ్మిట్ చేయలేదు. రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కొంత కసరత్తు చేస్తుంది. కసరత్తు చేసిన తర్వాత ఇందులో మీకు ఇందులో వాళ్లకు ఏవైతే ఆమోదయోగ్యంగా ఉన్నాయో, అంటే ఇవి కాస్త మనం అమలు పరచచ్చు, కొన్ని కొన్ని అమలుకు సాధ్యం కాకపోవచ్చు. సో అలా ఒకవేళ అమలుకు సాధ్యమైతే పదకొండింటిని అమలు చేయొచ్చు లేదా కొన్నింటిని అమలు చేయొచ్చు. సో ఎన్ని చేస్తారనేది మనకి ఇప్పుడే ఐడియా ఉండదన్నమాట. సో అయితే వాళ్ళు చేసిన ప్రతిపాదనల విషయంలో ప్రభుత్వ ఉద్యోగాలను రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services. So అలా ఆరు గ్రూపులుగా ఉద్యోగాల్ని విభజించారు. సో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని ఉద్యోగాలు ఈ ఆరు కేటగిరీస్లోనే వస్తాయి. ఏవేవి? రాష్ట్ర సివిల్ సర్వీసెస్ ఏ, రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services. ఇలా ఆరు కేటగిరీస్ కింద ఉద్యోగాలు అన్నది మనకు నెక్స్ట్ అతి త్వరలో ఉండబోతున్నాయి. ఇది మొదటి ప్రతిపాదన. రెండో ప్రతిపాదన, ఉమ్మడి రాష్ట్రంలో నైన్టీన్ నైన్టీ ఫైవ్ డిసెంబర్ పద్నాలుగున ఇచ్చిన జీవో రెండు వందల డెబ్బై ఐదులోని ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి. ఆర్థిక శాఖ ఆమోదం ఎందుకు పొందాలి అంటే ఆ ఉద్యోగాలు గనక భర్తీ అవుతే వాళ్లకు శాలరీస్ ఇవ్వాల్సి ఉంటుంది. సో సి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏబిపిఎస్సి ద్వారా ఒక ఉద్యోగి అతను వెళ్ళి అక్కడ అపాయింట్ అయ్యి కుర్చీలో కూర్చున్నాడు అంటే ఖచ్చితంగా at least forty to fifty thousand అతనికి శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. సో దానికి ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి అంటే ఎందుకు అంటే మన దగ్గర ఫండ్స్ ఉన్నాయా లేవా అని ఆలోచించుకొని వాళ్ళు ఆమోదం పొందాలి, అప్పుడే అది ముందుకెళ్తుంది. కానీ ఈ నిబంధనను, ఈ రూల్ను పూర్తిగా కొట్టేశారనమాట ఈ యొక్క కమిటీ వాళ్ళు. అంటే అన్నీ ఆలోచించుకొనే నోటిఫికేషన్ ఇవ్వాలి, అగైన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం అవసరం లేదు అని చెప్పి ఇక్కడ వాళ్ళు స్పష్టం చేశారు. ఇది రెండో ప్రతిపాదన.
మూడో ప్రతిపాదన, ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ ప్రకారం జరగాలి. Job calendar must and should, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయాలి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు ప్రత్యేక సాఫ్ట్వేర్తో తయారు చేసే వెబ్ పోర్టల్ ద్వారా ఏపీపీఎస్సికి అందించాలి. ఒక వెబ్ పోర్టల్ని క్రియేట్ చేసి ఆ సాఫ్ట్వేర్తో ఎప్పటికప్పుడు ఖాళీల వివరాలు ఏపీపీఎస్సికి అందజేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది. And direct carry forward on field విధానంలో ఖాళీలు ఇతర వివరాలను సంబంధిత శాఖలకు నిర్దేశిత నమూనాలో పంపించాల్సి ఉంటుంది. ఇది ఆ కమిటీ చేసిన మూడవ ప్రతిపాదన. సో ప్రతిపాదన అంటే వీళ్ళు మేము అబ్జర్వ్ చేసింది మేము మీకు చెప్తున్నాము, ఇది మీరు ఆలోచించండి, ఇది మీకు మంచి అనిపిస్తే మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని చెప్తారనమాట. సో ఇది వీళ్ళు చేసే ప్రతిపాదన. నాలుగో ప్రతిపాదన, క్యాలెండర్ విధానం ఎప్పటి నుంచి అమలు చేయాలన్న విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. అంటే వీళ్ళు కూడా జస్ట్ క్యాలెండర్ రూపొందించమని చెప్పారు తప్ప ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అనేది వీళ్ళు విషయం చెప్పలేదు. సో ప్రతి ప్రతి ప్రభుత్వ శాఖ ఖాళీల వివరాలను ఏటా మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పైలోగా సంబంధిత కార్యదర్శులకు పంపాల్సి ఉంటుంది. అంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై లాగా ఏప్రిల్ ముప్పైలోగా ఈ యొక్క సంబంధిత కార్యదర్శులకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అని వాళ్ళు వివరాలని వాళ్ళు సంబంధిత కార్యదర్శులకు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కార్యదర్శులు మే ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటిలోగా వాటికి ఆమోదం చెప్పాలి. అవును, ఖచ్చితంగా ఖాళీలు ఉన్నాయి అని నెక్స్ట్ స్టేజ్కి వాటిని తీసుకెళ్ళాలి. ఆన్లైన్ ద్వారా ఈ వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదహైదు వరకు ఏపీపీఎస్సి నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోవాలని ప్రాథమికంగా చర్చించారు. ఏపీపీఎస్సి పర్యవేక్షణలో థర్డ్ పార్టీ ద్వారా పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడించాలి. అంటే ఈ సెప్టెంబర్ ఆ కార్యదర్శులు ఆమోదం వాళ్ళు యాక్సెప్ట్ చేసిన వెంటనే సెప్టెంబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదహైదు వరకు నోటిఫికేషన్ల రూపంలో ఆ పోస్టులు భర్తీ చేసేయాలని చెప్పి వాళ్ళు ప్రాథమికంగా చర్చించారనమాట. అండ్ తర్వాత ఏపీపీఎస్సి పర్యవేక్షణలో అంటే ఏపీపీఎస్సి మానిటర్ చేస్తూ ఒక కొన్ని కొన్ని థర్డ్ పార్టీ వాళ్లకు ఈ పరీక్షలు నిర్వహించే బాధ్యత అప్పజెప్పి వాళ్ళు ఫలితాలు వెల్లడించాలనే విషయంలో చెప్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఐబీపీఎస్ exams ఉన్నాయి. ఐబీపీఎస్ exams లో ఏం చేస్తారంటే మనకు ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కి సంబంధించి మనకు టీసీఎస్ అయాన్ ఉంటాయి కొన్ని కొన్ని బ్రాంచెస్. సో అయాన్ ఉంటాయి చాలా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఎంటైర్ india అంతా ఉన్నాయి, అయాన్ ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆ బ్రాంచెస్ ఆ బిల్డింగ్ ఎందుకు ఉంటుంది అంటే కేవలం ఆ మనకు ఆ exams కండక్ట్ చేయడానికి మాత్రమే ఆ బిల్డింగ్స్ ఉంటాయి, ఇంకా దేనికి ఆ బిల్డింగ్స్ యూజ్ చేయరు. సో అంటే ఐబీపీఎస్ కానీ ఎస్ఎస్సి కానీ అవి ఏం చేస్తున్నాయి, థర్డ్ పార్టీ ద్వారా exams కండక్ట్ చేస్తున్నాయి. బట్ మెయిన్ మానిటరింగ్ అంతా ఐబిపిఎస్ ఎస్ఎస్సినే కండక్ట్ చేస్తున్నాయి. సో అలా ఏపీపీఎస్సి కూడా థర్డ్ పార్టీ ద్వారా పరీక్షలు నిర్వహించి ఫలితాలు అన్నవి వెల్లడించాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అండ్ ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్లో నిర్వహించే పరీక్షలకు రాజస్థాన్ మాదిరిగా అక్కడికక్కడే మార్కులు తెలిపే మార్కులు స్క్రీన్ పై తెలిపే విధానాన్ని అనుసరించాలి అని చెప్తున్నారు. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఎందుకంటే మనం ఎగ్జామ్ రాసొస్తాము, మనకి ఎగ్జామ్ qualify అయ్యామనుకుంటాము, qualify కాలేదనుకుంటాము. సో వన్స్ qualify అవ్వలేదు అంటే ఆ ఆలోచన వేరే ఉంటుంది, నెక్స్ట్ నెక్స్ట్ ఏ పరీక్ష ప్రిపేర్ కావాలి అని. qualify అయ్యాము అంటే ఆ ఆలోచన వేరే ఉంటుంది, నెక్స్ట్ స్టేజ్కు మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అని. సో qualify అవుతామా అవ్వమా అనే ఆలోచన ఉంటే మాత్రము ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అండ్ ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఈ ఖచ్చితంగా ఈ ప్రతిపాదన ఒక ఒక వ్యక్తిగా నే ఒక పౌరుడిగా నేనైతే మాత్రం దీన్ని దీన్ని కంప్లీట్గా సపోర్ట్ చేస్తున్నాను. స్క్రీన్ వెంటనే మనకు pass ఆఫ్ ఫెయిల్ తెలిసిపోతే, qualify నాన్ క్వాలి డిస్క్వాలిఫై తెలిసిపోతే then మనకు ఒక ఆలోచన ఉంటుంది, ఓకే then ఈ ఈ ఎగ్జామ్ qualify అయ్యాము, నెక్స్ట్ స్టేజ్ ప్రిపేర్ అవుదాం. ఓకే ఈ ఎగ్జామ్ qualify అవ్వలేదు, నెక్స్ట్ స్టేజ్కి మనము నెక్స్ట్ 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 వేరే పరీక్షకు మనం ప్రిపేర్ అవుదాము అనే ఒక క్లారిటీ ఉంటుంది. అలా క్లారిటీ లేకుండా మనం చదువుతూనే ఉంటే ఆ రిజల్ట్స్ రెండేళ్లకో మూడు నెలలకో వస్తే సో అది కరెక్ట్ కాదు. మూడు నెలలు అయ్యాక qualify అవ్వలేదు అంటే ఏంటి పరిస్థితి? సో మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ యొక్క ప్రతిపాదన చాలా చాలా గొప్ప ప్రతిపాదన నా దృష్టిలో. తర్వాత Kerala public service commission job calendar విధానం అమల్లో లేదు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, కేరళలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది కదా, వాళ్లకు job క్యాలెండర్ అనేది అనే విధానం అమల్లో లేదు. అయితే ఎక్కడెప్పుడైతే ఎప్పుడైతే పోస్టులు ఖాళీ అవుతాయో వాటిని వెంటనే భర్తీ చేస్తారనమాట. సో ఆర్థిక శాఖ ఆమోదంతో సంబంధం లేకుండా ఆ ఖాళీల వివరాలు కమిషన్కు ఎప్పటికప్పుడు వెళ్తాయి. అండ్ వెళ్ళిన వెంటనే వాళ్ళు వాటిని భర్తీ చేస్తూ వస్తున్నారు. ఇది కేరళకు సంబంధించిన ఒక ప్రతిపాదన. ఇవి ఇది కూడా మీరు job క్యాలెండర్ ఒకవేళ మీరు చేయలేకపోతే ఎప్పటికప్పుడు పోస్టులు ఖాళీ అయిన వెంటనే భర్తీ చేసే ఆలోచన చేయండి. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది మనకు ఐదో ప్రతిపాదన. సో సారీ ఆరో ప్రతిపాదన ఆరో ప్రతిపాదన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరో ప్రతిపాదన. ఏడో చూడండి, కమిషన్ కార్యాలయంలో IT విభాగ IT విభాగాన్ని ఏర్పాటు చేసి అడిషనల్ డైరెక్టర్ హోదాలో అధికారితో పర్యవేక్షించాలి. ఈ విభాగం పొరుగు సేవల సిబ్బందిని నియమించొద్దు. ఈ యొక్క ఏపీపీఎస్సి కమిషన్ కార్యాలయం ఉంటుంది కదా, అందులో ఒక IT విభాగంని ఏర్పాటు చేసి అందులో అడిషనల్ డైరెక్టర్ హోదాలో ఒక ప్రముఖ అధికారినే నియమించి పర్యవేక్షించాల్సి ఉంటుంది. అయితే బయట వాళ్ళని ఎవరిని కూడా ఇందులో నియమించడానికి బాగుండదని చెప్పి ప్రతిపాదించారు. నెక్స్ట్ మరొక ప్రతిపాదన, ఆ ఉద్యోగార్థులు చెల్లించే ఫీజులు నేరుగా ప్రభుత్వ ఖజానాకు జమ అవుతున్నాయి. ఏపీపీఎస్సి కార్యాలయానికి జమ అయ్యేలా నిబంధన మార్చాలి. మనం ఏపీపీఎస్సిలో గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ అండ్ ఏఈ కానీ ఇలాంటి ఏ ఎగ్జామ్కి అప్లై చేసినా కూడా మనం కట్టే ఆ టూ ఫిఫ్టీనో లేదా హండ్రెడ్ రూపీస్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ ఏకంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అకౌంట్లోకి వెళ్తున్నాయి. బట్ ఇలా అలా వెళ్ళకూడదు, ఏపీపీఎస్సి కార్యాలయానికి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఈ నిబంధన మారిస్తే బాగుంటుందని మరొక ప్రతిపాదన చేశారు. అండ్ యూపీఎస్సి మాదిరిగా కమిషన్లో నియమించే సభ్యులకు ఉత్తమ విద్యార్హతలు ఉండాలి. అంటే ఏపీపీఎస్సీలో ఎవరైతే బోర్డు మెంబర్స్గా కూర్చో ఉంటారో వాళ్లకు క్వాలిఫికేషన్స్ చాలా హై లెవెల్లో ఉండాలి. చైర్మన్ కానీ సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉంటే ఫలిత ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటాయి. అంటే వాళ్ళు కొన్ని కొన్ని రంగాల్లో బయాలజీ కానీ కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ అండ్ అకౌంట్స్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని రంగాల్లో వాళ్ళు మంచి మంచి వాళ్ళు గ్రిప్ కనుక ఉంటే ఆ వ్యక్తులకు నేను వాళ్ళు చేసే ప్రతిపాదనలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ అంతే ఎఫెక్టివ్గా ఉంటాయి, మనకు రిజల్ట్స్ ఈ ఆటోమేటిక్గా వస్తాయి. అండ్ చైర్మన్ సభ్యుల నియామకాలకు సర్చ్ కమిటీలు వేయాలి. అంటే కొన్ని కొన్ని కమిటీస్ వేసి ఆ చైర్మన్ని సభ్యుల ని వాళ్ళు మనం నియమించుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని చైర్మన్గా వేయకూడదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు, నియమించకూడదని చెప్తున్నారు. దీనిలో యూపీఎస్సికి చెందిన వారిని కూడా సభ్యులుగా చేర్చాలి. యూపీఎస్సి అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది కదా, ఈ యొక్క civil services I A S I P S exams conduct చేసేది. సో దాంట్లో ఉండే కమిటీస్లో మెంబర్స్ని కూడా కొంతమందిని ఇందులో చేర్చుకోవాలి అని మరొక ప్రతిపాదన చేశారు. అండ్ ఇక్కడ మరొక ప్రతిపాదన వ్యాసరూప పదో ప్రతిపాదన వ్యాసరూప ప్రశ్నలను ఒక్కో నిపుణుడి నుంచి ఒకటి లేదా రెండు మాత్రమే తయారు చేయించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు గ్రూప్ టూలో గ్రూప్ టూ కాదు గ్రూప్ వన్లో ఉంది, గ్రూప్ వన్ మెయిన్స్లో మనకు అంత ఎస్ఏ ఉంటుంది కదా, ఆ ఎస్ఏ క్వశ్చన్స్ కూడా ఒక్కొక్క నిపుణుడి దగ్గర నుంచి కేవలం ఒకటి క్వశ్చన్ లేదా రెండు క్వశ్చన్స్, అంతకు మించి ఒకరికి ఇవ్వకూడదు. అండ్ ఇంకొక క్వశ్చన్ ఇంకొక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఆ పది క్వశ్చన్స్ ఒకరికి రెండు, ఇంకొకరికి రెండు, ఇంకొకరికి రెండు, అలా ఐదారు మందికి అప్పచెప్పాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఒకవేళ paper లీక్ అయినా కూడా ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే కష్టపడి exams రాశారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. సో ఇది కూడా మంచి ప్రతిపాదనే. తర్వాత ఏపీపీఎస్సి పరిధి నుంచి ఉద్యోగుల క్రమశిక్షణ కేసుల పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలి. ఏపీపీఎస్సి పూర్తిగా ఉద్యోగాల భర్తీ కోసమే ఉన్న ఒక ఇదన్నమాట, ఒక ఆర్గనైజేషన్. ఆ ఆర్గనైజేషన్ ప్రజెంట్ ఉద్యోగుల క్రమశిక్షణ కేసు కూడా పర్యవేక్షిస్తుంది. ఆ పర్యవేక్షణ బాధ్యతలు పూర్తిగా లేకుండా చేసి కేవలం ఉద్యోగాల భర్తీ కోసమే దాన్ని వినియోగించండి అని చెప్పి పదకొండో ప్రతిపాదన చేసింది ఈ యొక్క కమిటీ. అండ్ ఈ కమిటీలో ఈ అతి త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళు ఈ యొక్క రిపోర్ట్ని అందిస్తారు. అండ్ వాళ్ళు కూడా దీని గురించి ముఖ్యమంత్రి గారి office, C M O office, C M O Andhra Pradesh office కూడా వాళ్ళు దీన్ని పూర్తిగా స్టడీ చేసి ఇందులో ఎన్ని అమలు చేస్తే బాగుంటుంది, అన్ని అమలు చే అన్ని అమలు చేయొచ్చా, సో ఎన్ని అమలు చేస్తామనేది మనకు అతి త్వరలోనే మనకు విషయాలు బయటకు వస్తాయి. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో మనకు కనపడింది. Thank you. జై హింద్.